ఇక చూడుండ్రి అబ్బా, ముచ్చట ఎట్లున్నదంటే చాలా సంతోషమే ఉందనుకోర్రి. అబ్బా సూపర్ సూపర్. అబ్బా చూడుండ్రిగా, మనదే మరి ఛాంపియన్స్ అని, మనమే చాంపియన్స్. ఇక్కడ 2023 నవంబర్ 19 ఐసీసీ వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో భారత్కు ఊహించని పరాజయం. యావత్ దేశ మౌనంగా విలపించిన రోజు. వన్డేలో captain Rohit Sharma, star batter Virat Kohli శకం ముగిసిందన్న సందర్భం. 2025 మార్చి 9 ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ భారత్ ముచ్చటగా మూడోసారి విజేతగా నిలిచిన రోజు అని ఇక్కడ చూడొచ్చు. న్యూజిలాండ్పై సాధికారత విజయంతో వన్డే ఫార్మాట్లో మినీ ప్రపంచ కప్ కైవసం చేసుకుని దేశాన్ని సంబరాల్లో ముంచెత్తిన రోహిత్ సేన అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఏడాదిన్నరలోపే ఎంత మార్పు! వన్డేల్లో కెరీర్ ముగించుకోనున్న రోహిత్ కోహ్లీ ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీ విజయానికి ప్రధాన సూత్రధారులుగా. నెమ్మదిగా ఉన్న పిచ్లపై కోహ్లీ తన అనుభవాన్నంతా రంగరించి కీలక ఇన్నింగ్స్లతో జట్టును ఫైనల్కు చేర్చగా, టోర్నీ ఆమాంతం అద్భుతమైన నాయకత్వం, పటిమ ప్రదర్శనతో కాక తుది పోరులో కెప్టెన్ ఇన్నింగ్స్తో అదరగొట్టాడు రోహిత్ అని ఇక్కడ చూడొచ్చు. ఇక జట్టులో ప్రతి ఆటగాడు టోర్నీ చక్కటి ప్రదర్శన చేసి విజయాల్లో తమ వంతు పాత్ర కోసం పోషించడం ఈ కప్పులో మరో ప్రత్యేకత. ఆతిథ్య దేశం పాకిస్తాన్ అయినా ఆ దేశంలో పర్యటించడానికి నిరాకరించిన తమ మ్యాచ్లను దుబాయ్ వేదికగా మార్చుకున్న టీమిండియా ప్రతి అసలు సిసలైన ఛాంపియన్గా మరి జట్టును రుజువు చేసింది రోహిత్ సేన అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఆ కప్పుని ఎన్నో ఎక్కువసార్లు కైవసం చేసుకున్న తొలి జట్టుగా టీమిండియా చరిత్ర సృష్టించింది. భారత్ ఇది మూడో ఛాంపియన్ ట్రోఫీ అవకాశం. అత్యధిక స్కోరు ఈ ట్రోఫీ నిలిచిన జట్లు భారత, ఆస్ట్రేలియా 2006, 2009 రెండో స్థానం ఉంది. 2002లో శ్రీలంకతో కలిసి ఉమ్మడి విజేతగా నిలిచిన టీమిండియా 2013లో ఇంగ్లాండ్ను ఓడించిన టైటిల్ సాధించింది అని ఇక్కడ చూడొచ్చు. మరి సామాజిక న్యాయం, విధేయత అని ఇక్కడ చూడొచ్చు. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ దృక్కోణం ఇది. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతిలకు అవకాశం. ఒకటి సిపిఐకి. బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కకుండా కుట్ర అని ఇక్కడ చూడొచ్చు. భారాస ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రావణ్ నేడు నామినేషన్ దాఖలు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఆ ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో విధేయత, సామాజిక న్యాయానికి కాంగ్రెస్ పెద్దపీట వేసింది. ఎమ్మెల్యేలు ఎన్నుకునే కోటాలో జరిగే ఈ ఎన్నికల మరి సుదీర్ఘకాలం పార్టీని నమ్ముకొని ఉన్న అద్దంకి దయాకర్, కేతావత్ శంకర్ టికెట్లను ఖరారు చేసింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీలో చేరిన విజయశాంతి కూడా అవకాశం ఇచ్చింది.
ఈ ముగ్గురి పేర్లను కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆదివారం సాయంత్రం ప్రకటించారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే ఆమోదంతో ఈ పేర్లను ప్రకటించినట్లు ఆయన వివరించారు. మొత్తము 5 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. శాసనసభలో ఎమ్మెల్యేల సంఖ్యల బలాన్ని బట్టి కాంగ్రెస్కు 4, భారాసకు 1 దక్కనున్నాయి. తమకు వచ్చే 4లో ఒక సీటు పొత్తు ధర్మం ప్రకారం సిపిఐ కేటాయించినట్లు కేసీ వేణుగోపాల్ తెలిపారు. 2023 జనవరి అసెంబ్లీ ఎన్నికల సమయంలో సిపిఐతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుని కొత్తగూడెం సీట్లు కేటాయించింది. అప్పుడు తమ 2 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని సిపిఐ పట్టుబట్టింది. అబ్బా చూడొచ్చులా ఇక భారాస భాజపాలది తొండి వాదన. రైతన్నలకు నేతన్నలకు సమప్రాధాన్యత. ఆసిఫాబాద్ వైద్య కళాశాలలో కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు. పద్మశాలి మహాసభలో సీఎం రేవంత్ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఏమన్నా ఉన్నదా అన్న చూసినట్టు. ఇక మనోళ్ళు నిన్న సంబరాలే సంబరాలు అనుకోవచ్చు. ఇవాళ కూడా సంబరమే. ఇదిగో ఇండియా ఇంకో కప్పు, రసవత్తర ఫైనల్ కివీస్పై విజయం అని ఇక్కడ చూడవచ్చు. భారతే ప్రపంచ ట్రోఫీ. ఇక చూడు, ఒకవైపు సొంత గడ్డపై న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్, మరోవైపు ఆస్ట్రేలియా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఓటమి. ఇలా వరుస పరాభవాలతో 2 నెలల కింద టీమిండియా వరుస మరి ఇండియాపై ఎన్ని ఎన్ని విమర్శలు. ఇంగ్లాండ్పై T20 one day series సాధించినప్పటికీ ఛాంపియన్ ట్రోఫీ ఆరంభమవుతుండగానే రోహిత్ సేనాపై అంచనాలు తక్కువే. కానీ తొలి మ్యాచ్ నుంచి ఛాంపియన్లా ఆడి ఒక్కో ప్రత్యర్థిని మట్టి కరిపిస్తూ వచ్చిన రోహిత్ సేన ఇప్పుడు న్యూజిలాండ్ టోర్నీలో రెండోసారి కింద ఓడించి కప్పు ఒడిసి పట్టుకుంది. జట్టు ఆట అయితే క్రికెట్లో సమిష్టి ప్రదర్శన అసలైన నిర్వచనం చెప్తూ ఛాంపియన్ ట్రోఫీని అందుకుంది టీమిండియా. అబ్బా చూడుల్లా మనోళ్ళు అయితే ఏమన్నా ఆడిన్లా అనుల్లా. అబ్బా అబ్బా సూపరో సూపర్ అనుకోర్రి. చూడుర్రి నిన్న ఎట్లా సంబరాలు చేసుకున్నారు. ఇక అగో వాటి మీద తెల్ల డ్రెస్సులు వేసిర్రు చూడుర్రి. ఇక సాధించాం. ఐసీసీ టోర్నీ అనగానే మనపై సత్తా చాటే ప్రత్యర్థి మళ్ళీ పరీక్షించింది, ఒత్తిడికి గురి చేసింది, కంగారు పెట్టించింది. సాఫీగా సాగుతున్న ఛేదన సంక్లిష్టంగా మార్చి గెలుపుపై అనుమానాలు రేకెత్తించింది. అయినా మనమే ఛాంపియన్స్. నేను వన్డేల నుంచి రిటైర్డ్ కాబోవట్లేదు. దయచేసి వదంతులు వ్యాప్తి చేయొద్దు. భవిష్యత్తు ప్రణాళికలేమీ లేవు. రోహిత్ జట్టును వీడేటప్పుడు మెరుగైన స్థితిలో వదలాలి. వచ్చే 8 నెలల్లో సత్తా చాటగలిగే జట్టు ప్రస్తుతం మాకుంది. ఆస్ట్రేలియా పర్యటనలో ఓటమి తర్వాత పుంజుకుని ఓ ఐసీసీ ట్రోఫీని గెలవడం అద్భుతంగా అనిపిస్తుంది కోహ్లీ అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా రసవత్తర ఫైనల్లో తడబడ్డా నిలబడ్డ టీమిండియా న్యూజిలాండ్ను ఓడించి సగర్వంగా ఛాంపియన్ ట్రోఫీని ముద్దాడింది. కోట్లాది అభిమానులు మురిపించింది. ఆఖరి సమరంలో నాటకీయతకు లోటు లేదు, ఉత్కంఠకు తప్పలేదు. స్పిన్నర్ల మ్యాజిక్తో రోహిత్ శర్మ కెప్టెన్ ఇన్నింగ్స్తో అలవోకగా గెలిచేలా కనిపించిన భారత్ అనూహ్యంగా చిక్కుల్లో పడింది. ప్రత్యర్థి 251కే పరిమితి చేసి ఛేదనలో వికెట్లు కోల్పోకుండా సునాయాసంగా 100 దాటేసి జట్టు ఒక్కసారిగా కుదుపునకు గురైంది. చకచకా 3 వికెట్లు కోల్పోయిన తరుణంలో సింగిల్స్ తీయడమే కష్టంగా మారగా శ్రేయస్ ఆపద్బాంధవుడయ్యాడు. తీవ్ర ఒత్తిడిలో అక్షర్ చేసిన 29, హార్దిక్ కొట్టిన 18, రాహుల్ అజయ్ 34 కూడా అంతే అమూల్యమైన టోర్నీ అత్యంత ఆల్రౌండ్ ప్రదర్శన చేసిన టీమిండియా. రోహిత్ సేనాది ఎంత ఆధిపత్యమో వరుసగా మూడేళ్ల పరిమిత ఓవర్ల క్రికెట్ సత్తా చాటింది. 2023 వన్డే ప్రపంచకప్ ఫైనల్లో చేరింది. ఆ మ్యాచ్లో ఓటమితో తీవ్ర నిరాశ చెందిన అభిమానులు నిరుడు టీ20 ప్రపంచకప్ బహుమతిగా ఇచ్చి టీమిండియా ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీతో మినీ ప్రపంచకప్ అందించింది అని ఇక్కడ చూడొచ్చు. కోలాటం ఛాంపియన్ ట్రోఫీ విజయంతో అత్యంత కీలక పాత్ర పోషించిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫైనల్లో గెలిచాక భలేగా సంబరాలు చేసుకున్నారు. ఒకరినొకరు హత్తుకుంటూ స్టేడియంలో అభిమానులు అభివాదం చేశారు. వికెట్లు తీసి కోలాటమాడారు. మరోవైపు విన్నింగ్ షాట్ కొట్టిన రవీంద్ర జడేజా విజయానందం చేస్తూ జెర్సీపై తన పేరును బ్యాట్తో చూపించాడు. 2013 ఛాంపియన్ ట్రోఫీ గెలిచాక కోహ్లీ చేసిన గంగం నృత్యాన్ని గుర్తు చేస్తూ అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణాతో కలిసి జడేజా ఇదే డ్యాన్స్ చేశాడు అని ఇక్కడ చూడవచ్చు. విజయానంతరం స్టంప్స్తో కోహ్లీ, రోహిత్ కోలాటం అని ఇక్కడ చూడవచ్చు. ఆ ముగ్గురు అప్పుడు ఇప్పుడు అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఏమన్నా ఉన్నాయి అనులా చూసినట్లయితే ఇంకా టీమిండియా 12 ఏళ్ల విరామం తర్వాత మళ్లీ ఛాంపియన్ ట్రోఫీ చేజిక్కించుకుంది. ఆదివారం ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్లో 4 వికెట్ల తేడాతో న్యూజిలాండ్పై గెలిచిన భారత్ స్పిన్నర్ల కులదీప్ యాదవ్ 2.40, వరుణ్ చక్రవర్తి 2.45, జడేజా 1.30, అక్షర్ 0.29 కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో మొదటి న్యూజిలాండ్ 251.7 పరిమితమై మిచెల్ 63 101 బంతుల్లో 3 ఇంటూ 3 ఫోర్లు, టామ్ ట్రావెల్ 53 not out 40 బంతుల్లో 3 ఇంటూ 4 2 ఇంటూ 6 కీలక ఇన్నింగ్స్ ఆడాడు. హిట్ మ్యాన్ రోహిత్ శర్మ 76 83 బంతుల్లో 7 ఫోర్లు 3 సిక్సర్లు చెలరేయడంతో లక్ష్యాన్ని భారత్ 49 ఓవర్లో 6 వికెట్లు కోల్పోయి ఛేదించింది. శ్రేయస్ అయ్యర్ 48 62 బంతుల్లో 2 ఫోర్లు 2 సిక్స్లు, కేఎల్ రాహుల్ 34 not out 33 బంతుల్లో 1 ఫోరు 1 సిక్స్, అక్షర్ పటేల్ 23 40 బంతుల్లో 1 ఫోరు 1 సిక్స్ ఒత్తిడిలో విలువైన ఇన్నింగ్స్ భారత్ గట్టెక్కించారు.
రోహిత్పై player of the match award లభించింది. Rachin player of the series award గెలుచుకున్నాడు. రోహిత్ దంచేసిన భారత్ ఛేదన మొదలైన తీరు చూశాక గెలుపు కోసం 49 ఓవర్ల దాకా ఆగాల్సి వస్తుందని ఎవరూ ఊహించలేదు. అందరి కివీస్ బ్యాటర్లను, మన స్పిన్నర్లను కట్టడి చేసి అదే పిచ్పై రోహిత్ చెలరేగిపోయాడు. మరోవైపు గిల్ 31 అండగా నిలవగా ధనాధన్ బ్యాటింగ్ అలరించారు. 18.3 ఓవర్ల స్కోరు 105. భారత్ అవలోలగా పని పూర్తి చేసేలా కనిపించింది. కానీ ఒక్కసారిగా ఇన్నింగ్స్ స్వరూపమే మారిపోయింది. ఫిలిప్స్ అందుకున్న ఓ అద్భుతమైన క్యాచ్ను గిల్ అవుట్ అవడంతో మ్యాచ్ అనూహ్యంగా మలుపు తిరిగింది. స్పిన్తో కివీస్ పట్టు బిగించింది. కోహ్లీ ఒకటి కూడా వెంటనే నిష్క్రమించడంతో భారత్పై ఒత్తిడి పెరిగింది. పరుగుల రాక కష్టంగా కాగా రచిన్ బౌలింగ్లో ముందుకొచ్చి భారీ షాట్ ఆడబోయిన రోహిత్ స్టంపౌట్ కావడంతో టీమిండియాకు ఛేదన మరింత కష్టంగా మారింది. 27 ఓవర్లలో భారత్ 122 ఫర్ 3. అలాంటి స్థితిలో ఓ చిరస్మరణీయమైన ఇన్నింగ్స్తో భారత్ అందుకున్న శ్రేయస్ కివీ స్పిన్ పరీక్షకు నిలుస్తూ అక్షర్తో కలిసి జట్టును నడిపించాడు. ఆ ఇద్దరు భాగస్వామ్యం జట్టును కుదుటపరిచే కొద్ది తేడాతో ఈ ఇద్దరు అవుట్ అయ్యారు. రాహుల్, హార్దిక్ల భాగస్వామ్యం జట్టు విజయంతో నడిపించింది. ఒత్తిడిలో నిలిచారిలా. ఛేదనలో మొనగాడిలా కోహ్లీ జోరు మీదున్న రోహిత్ కొద్ది తేడాతో వెనుదిరగగా ఉత్సాహం పెరిగిన కివీ స్పిన్నర్లు కట్టుదిట్టమైన బంతులతో ఉచ్చు బిగించారు. బౌండరీలు కొట్టడం సరికదా సింగిల్స్ తీయడమే కష్టమైంది. కివీస్ ఖచ్చితంగా తనను మంచి అవకాశాలున్నాయని నమ్మిన దశ అది. ఆ స్థితిలో శ్రేయస్ కూడా గట్టిగా పరీక్షను ఎదుర్కొంటూ కాస్త తడబడ్డాడు. అయినా నిలదొక్కున్నాడు. అంత ఒత్తిడిలో తనదైన షాట్లు ఆడడానికి లేదు. మరోవైపు అతడిని అక్షర్ నుంచి సహకారాన్ని ఇచ్చారు. పరుగుల వేగం మాత్రం తక్కువే. 38 ఓవర్లో 183 ఫర్ 3 జట్టు కోలుకుంది. అయినా సాధించాల్సిన రన్ రేటు క్రమంగా పెరుగుతూ వచ్చింది. తర్వాత ఓవర్లో శాంటర్స్ శ్రేయస్ అవుట్ కావడంతో ఉత్కంఠ పెరిగింది. 42 ఓవర్లో జట్టు స్కోరు 203 వద్ద అక్షర్ కూడా నిష్క్రమించడంతో మ్యాచ్ మరింత ఆసక్తిగా మారింది. కివీస్ బౌలర్లు తీవ్రంగా ఒత్తిడి తెస్తున్న వేళ అభిమానులు ఆందోళన కాసి చివరికి 8వ ఓవర్లలో 49 పరుగులు చేయాల్సిన స్థితిలో ఒత్తిడిని తట్టుకుంటూ రాహుల్, హార్దిక్ 18 18 బంతుల్లో 1 4 1 6 అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. సెమీస్లో కీలక ఇన్నింగ్స్ ఆడిన రాహుల్ జట్టుకు అవసరమైన స్థితిలో మరోసారి అదరగొట్టాడు. ఏమాత్రం తడబడకుండా బ్యాటింగ్ చేశాడు. రాహుల్ 4, హార్దిక్ 6, 4 జట్టుపై ఒత్తిడిని తగ్గించాయి. చివరకు రెండో ఓవర్లో 12 పరుగులు చేయాల్సిన పరిస్థితి. జెమ్సన్ బౌలింగ్లో హార్దిక్ అవుట్ అవడంతో ఉత్కంఠ రేగిన భారత్కు కంగారు పడాల్సిన అవసరం లేకపోయింది. ఆఖర్లో ఎలాంటి నాటకీయత అవకాశాలు లేకుండా జడేజాతో కలిసి రాహుల్ జట్టును విజయపథంలో నడిపించారు. 43 ఓవర్లో ఆఖరి బంతికే జడేజా 9 not out 4 కొట్టడంతో భారత్ లక్ష్యాన్ని అందుకుంది అని ఇక్కడ చూడొచ్చు.
కివీస్కు స్పిన్ వల్ల ఊహించినట్లే భారత్ స్పిన్ చతురిష్టం న్యూజిలాండ్ ఉచ్చుబిగించింది. పరిస్థితుల సద్వినియోగం చేసుకుంటూ బ్యాటర్లకు కళ్ళెం వేసింది. నిజానికి టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న కివీస్ ఇన్నింగ్స్ బాగానే ఆరంభించింది. 7.4 ఓవర్లలో స్కోరు 57. ఓపెనర్ రచిన్ 37, 29 బంతుల్లో ధాటిగా బ్యాటింగ్ చేశాడు. 8 ఓవర్లో యంగ్ 15 అవుట్ చేయడం ద్వారా వరుణ్ కివీస్ పతనాన్ని ఆరంభించాడు. ఆ జట్టును గట్టిగా దెబ్బతీసింది మాత్రం కులదీపే. భారత్ ప్రమాదకరంగా భావించిన రచిన్, కేన్ విలియమ్స్ అతడు తన వరుస ఓవర్లు వెనక్కి పంపాడు. ఆ దశలో మిచెల్ పట్టుదలతో క్రీజులో పాతుకుపోయాడు. అక్షర్, కులదీప్, వరుణ్, జడేజా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో పరుగులు చేయడం చాలా కష్టమైన అతడు విలువైన భాగస్వామితో జట్టును ఆదుకున్నాడు. లెథమ్ 14తో కలిసి నాలుగో వికెట్కు 33, ఫిలిప్స్ 34తో ఐదో వికెట్ 57, ట్రావెల్స్తో ఆరో వికెట్ 46 జోడించి 46 ఓవర్లలో మిచెల్ నిష్క్రమించాడు. ట్రస్వెల్ దూకుడుగా ఆఖరు 5 ఓవర్లలో కివీస్ 50 పరుగులు రాబట్టింది. అబ్బా చూడొచ్చు రాయిగా ఆ ముగ్గురు అప్పుడు ఇప్పుడు రోహిత్ సేనది ఎంత ఆధిపత్యమో. వరుస మూడేళ్ల పరిమితి ఓవర్లో క్రికెట్ సత్తా చాటింది. 2023 వన్డే ప్రపంచ కప్ ఫైనల్ చేరింది. ఆ మ్యాచ్ ఓటమితో తీవ్ర నిరాశ చెందిన అభిమానులు నిరుడు T20 ఇక చూడనుల్లా భారత్కు ఇది వరుసగా రెండో ఐసీసీ టైటిల్. గత ఏడాది T20 ప్రపంచ కప్ గెలిచింది. విరాట్, రోహిత్ ఖాతాలో ఉన్న ఐసీసీ టైటిల్ రోహిత్ 2007 T20 ప్రపంచ కప్ నెగ్గితే బృందంలో సభ్యుడు కాగా కోహ్లీ 2011 వన్డే ప్రపంచ కప్ గెలిచిన జట్టులో ఆటగాడు. ఇద్దరు 2013 ఛాంపియన్ ట్రోఫీ, 2024 T20 ప్రపంచ కప్, 2025 ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన జట్టులో సభ్యులు. 19.45 కోట్లు ఛాంపియన్ ట్రోఫీ గెలిచిన భారత్కు దక్కిన ప్రైజ్ మనీ రెండో స్థానంలో నిలిచిన న్యూజిలాండ్కు 9.72 కోట్లు చేజిక్కించుకుంది. సెమీఫైనల్లో ఓడిన ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికాకు 4.86 కోట్లు చొప్పున సొంతం చేసుకున్నాయి. కోహ్లీ, రోహిత్ ఒక 76. గత ఏడాది T20 ప్రపంచ కప్ ఫైనల్లో కోహ్లీ 76 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచి ప్లేయర్ ఆఫ్ the match సాధించాడు. ఇప్పుడు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ రోహిత్ సైతం 76 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. జట్టు విజయంతో కీలక పాత్ర పోషించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడని చూడొచ్చు. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల్ల మ్యాచ్ చూసినట్లయితే. ఇక డిగ్రీతో అసిస్టెంట్ కమాండెంట్ అని ఇక్కడ చూడొచ్చు. మేటి యూనిఫామ్ ఉద్యోగులు ఆశించేవారు రాయాల్సిన పరీక్షలో ముఖ్యమైన యూపీఎస్సీ నిర్వహించే assistant commandant, DCP, DCS, ACC సమాన హోదాల్లో ఉన్న కొలువులు మరి పరీక్ష, ఫిజికల్ టెస్టు, ఇంటర్వ్యూలతో నియామకాలుంటాయి. ఎంపికైన వారు లెవెల్ 10 వేతనంతో సాయుధ దళాల్లో సేవలు అందించవచ్చు. ఇటీవలే 357 పోస్టుల భర్తీకి ప్రకటన వెలువడించిందని చూడొచ్చు ఇక్కడ.
దీన్ని సీఎంఆర్ఎఫ్కు ఇక ఆన్లైన్లోనే దరఖాస్తులు. అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకే ప్రభుత్వం నిర్ణయం. మాట నిలబెట్టుకొని సీఎం రాజీనామా చేయాలి. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో శాసనసభలో ఇచ్చిన మాటకు నిలబెట్టుకోలేని సీఎం రేవంత్ తన పదవికి రాజీనామా చేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో విటమిన్ ఏ సిరప్ కొరత, హక్కున చేర్చుకొని అన్నీ తానే పెళ్లి చేసి అని ఇక్కడ చూడొచ్చు. ఉద్యోగాలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం. రెవెన్యూ సంఘాలతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొత్త పోస్టుల మంజూరుపై నేతల హర్షం. మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలి. ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి, ఉపాధ్యాయులకు ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి సన్మానం అని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ముఖ్యంగా అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల వార్తలు చూసినట్లయితే 11,000 కోట్లు అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో యంగ్ ఇండియా సమీకృత గురుకులాలు ఏర్పాట్లు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సకల సౌకర్యాలతో నిర్మాణం. ఒక్కో దానికి 200 కోట్లు, 20-25 ఎకరాల విస్తీర్ణంలో అని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అట్టుడుకుతున్న సిరియా హింసలో 1000 మందికి పైగా మృతి. వారిలో 745 మంది సాధారణ పౌరులే. మరో 125 మంది భద్రతా బలగాలు, 145 మంది అసాద్ మద్దతుదారులు. సున్నీలు అలవాట్లపై మధ్య కొనసాగుతున్న ప్రతీకార చర్యలు. అలవైట్ల సున్నీలు అలవైట్లు. సిరియాలో తాజా హింసను నిరసిస్తూ రాజధాని డమస్కస్లో ఆదివారం ప్లకార్డులు ప్రదర్శిస్తున్న ప్రజలు. నేడు గ్రూప్ 1 ఫలితాలు. టీజీపీఎస్సీ వెబ్సైట్లో మార్కుల వివరాలు. తెలంగాణ 563 గ్రూప్ 1 సర్వీస్ పోస్టులకు భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు పొందిన ప్రాథమిక మార్కుల వివరాలను సోమవారం టీజీపీఎస్సీ వెల్లడించనుంది. 2026 మార్చి నుంచి కాజీపేటలో కోచ్ల తయారీ, 216 కోట్లతో వ్యయం, 65% పనులు పూర్తి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. 21,000 కోట్ల వడ్డీ లేని రుణాల శుద్ధ అబద్ధం. మాజీ మంత్రి హరీష్ రావు. ఏసంగికి వారబందీ. ఎస్ఆర్పి సాగర్ కింద భారీ ఆయకట్టు. ప్రాంతీయాలను బట్టి మార్చి ఏప్రిల్ వరకు నీటి విడుదల. అవసరాల మేరకు కొన్ని ప్రాంతాల్లో మార్పులు. చివరి ఆయకట్టుకు జలాలు అందేలా సాగునీటి శాఖ ప్రణాళిక అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా చిన్న చిన్న మార్పులు జీవితాన్ని గెలిపిస్తాయని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఏమన్నా ఉన్నాయా అనుల్లా? ఇంకా చూసినట్లయితే సామాజిక న్యాయం విధేయత, ఎమ్మెల్సీ ఎన్నికలు ఏకగ్రీవం. ఏపీలో ముగ్గురు తెదేపా ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన. భారత జట్టును చూస్తే గర్వంగా ఉంది ప్రధాని అని ఇక్కడ చూడొచ్చు.
ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ 2025 విజేతగా నిలిచిన భారత్ క్రికెట్ జట్టు ప్రధాని నరేంద్ర మోదీ అభినందించారు. భారత్ జట్టు చూస్తే గర్వంగా ఉందని ప్రశంసించారు. ముఖ్యమంత్రి హర్షం, కిషన్ రెడ్డి, బండి సంజయ్ల అభినందనలు. అంతర్యామి చెంతకు అభినవ అన్నమయ్య, గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ అస్తమయం. అన్నమయ్య కృతులు స్వరకర్త, తిదేతే ఆస్థాన విద్వాంసుడు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా భారాస ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రావణ్ అని ఇక్కడ చూడొచ్చు. సామాజిక న్యాయం విధేయత ఎమ్మెల్సీ ఎన్నికల అసెంబ్లీ లోక్సభ టికెట్లు రాకున్నా అంచెలంచెలుగా ఎదిగి కాంగ్రెస్లో చేరే ముందే హామీ అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా విజయశాంతికి సినీ నటి విజయశాంతి అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్లో చేరారు. గతంలో భారాస, అప్పటి తెరాస తరపున ఎంపీగా ఎన్నికయ్యారు. భాజపాలోనూ పనిచేశారు. కాంగ్రెస్లో చేరే ముందే తనకు ఒక పదవి ఇవ్వాలని అప్పటి ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జి ఠాక్రే వద్ద ఆమె షరతు పెట్టినట్లు తెలుస్తుంది. ఆ హామీని గుర్తు చేస్తూ కొద్ది రోజుల కిందట ఢిల్లీ వెళ్లిన ఏఐసి నేతలను కలిసి ఎమ్మెల్సీ టికెట్ను అడిగినట్లు సమాచారం. ఆమెకు హామీ ఇచ్చినట్లే ఠాక్రే ఏఐసికి చెప్పినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బీసీ కోటా కింద ఆమె పార్టీ టికెట్ ఇచ్చింది. పలువురు బీసీ నేతలు టికెట్ల కోసం తీవ్రంగా ప్రయత్నించారు. కానీ విజయశాంతికి అదే కోటా టికెట్ కేటాయించడం విశేషం. సిపిఐ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం 1985 నుంచి పార్టీతో అనుబంధం అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా జై బాపు జై భీమ్ కార్యక్రమాలు అమలు కమిటీ మహేష్ కుమార్ గౌడ్. మీలాంటి అన్న ఉంటే మహిళా సాధికారత సాకారమే. సీఎంను ఉద్దేశించి ఎక్స్లో కొండ సురేఖ పోస్ట్. 21,000 కోట్ల వడ్డీ లేని రుణాలు శుద్ధ అబద్ధం. మహిళా దినోత్సవం సాక్షిగా సీఎం రేవంత్ పచ్చి మోసం. మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం అని ఇక్కడ చూడవచ్చు. మెగా లోక్ అదాలత్ 1.83 లక్షల కేసుల పరిష్కారం. తెలంగాణ పీజీ మెడికల్ రిజర్వేషన్లపై పిల్ కొట్టివేత సుప్రీంకోర్టు ఉత్తర్వులు. శాసనసభ సమావేశాల నిర్వహణపై నేడు సమావేశం. రేపు భారాస శాసనపక్ష సమావేశం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరి చక్రం ఎండల్లో భద్రం అని చూడొచ్చు. మరి మరిన్ని వార్తలు చూసినట్లయితే అబ్బా ఏమన్నా ఉన్నాయి అందులో వార్తలు. ఇక మరి ఈనాడు ఆటో షోకు స్పందన. అంగన్వాడీలకు మహర్దశ 80.979 లక్షల ప్రతిపాదనలు. కరీంనగర్ అంగన్వాడీ కేంద్రాల చిన్నారులు అని చూడొచ్చు. పెద్ద ఆసుపత్రిలో ఉక్కపోత, ఏసీలు అంతంత మాత్రమే. ఉపాధి కూలీలకు వసతులు కరువు, పెరుగుతున్న ఉష్ణోగ్రతల సతమతం. ఘర్షకుర్తిలో ఉపాధి కూలీలు. జిల్లాలో వివరాలు ఇలా: గ్రామ పంచాయతీలు 313, మొత్తం జాబ్ కార్డులు 1,24,002, నమోదైన కూలీలు 2,32,569.
100 రోజులు పని దినాలు పూర్తి చేసిన కుటుంబాలు 3268. ఈ ఇంటి నుంచే తాగునీరు. జయహో భారత్ అని ఇక్కడ చూడొచ్చు. ఛాంపియన్ ట్రోఫీ క్రికెట్ ఫైనల్ మ్యాచ్లో న్యూజిలాండ్పై భారత్ ఘన విజయం సాధించడంతో అభిమానులు సంబరాలంపై కమ్మేసిన పొగమంచు, జలం ఒడిసి పడితేనే పదిలం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా నేటి నుంచి ప్రజావాణి పునఃప్రారంభం, పోలీస్ కమిషనర్ బాధ్యతలు స్వీకరణ, గౌజ్ అలం, కంకరదారి కుదుపుల సవారీ అని ఇక్కడ చూడొచ్చు. సర్వే పారితోషికం సంగతులేమిటి, సిబ్బంది ఎదురుచూపులు. కరీంనగర్లో సర్వే వివరాలు ఆన్లైన్ చేస్తున్న ఆపరేటర్లు, అనుమతిని చూపి పరిమితికి మించి అని ఇక్కడ చూడొచ్చు. వ్యవసాయ బావిలో పడి విద్యార్థి మృతి, పునరుద్ధరణ సర్వే ప్రయోజనం అంతంతే. అద్దె బస్సులతో మహిళా సమాఖ్యల ఆర్థిక వికాసం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఆలోచనలకు శ్రీకారం, ఆవిష్కరణలకు సహకారం. తొలిమెట్టు లక్ష్యం నెరవేరిన నేటి నుంచి రెండో తరగతి విద్యార్థులపై సర్వే అని ఇక్కడ చూడొచ్చు. ఆటపాటలతో ఉపాధ్యాయుల సందడి. మరి మరిన్ని వార్తలు చూసినట్లయితే ఏసీల ధరలు 4-5% పెరిగే అవకాశాలు, లాభాలు రావచ్చు. ప్రతికూల టారిఫ్లు వార్తలు వస్తే నష్టాలే. నిఫ్టీ బ్యాంకు 48,000 దిగువకొస్తే పతనమే. బ్యాంకింగ్, ఎఫ్ఎంజీసీలకు సానుకూలతలు, విశ్లేషకులకు అంచనాలు. మార్కెట్లకు శుక్రవారం హోలీ సెలవు. ఎఫ్పిఐలకు అమ్మకాలు 1.37 లక్షల కోట్లు. ఈ నెల 3, 7 తేదీల్లోనూ 24,753 కోట్లు. ఏథర్ ఎనర్జీ ఐపీఓ వచ్చే నెలలో అని ఇక్కడ చూడొచ్చు. ఐథర్ ఎనర్జీ అనేది ఐపీఓ వస్తున్నది. ఎవరైనా అప్లై చేసుకోవాలంటే చేసుకోవచ్చు. 17,400 కోట్ల ఐపీఓ టాటా కన్సల్టెన్సీ దరఖాస్తులు అని ఇక్కడ చూడొచ్చు. టాటా గ్రూప్కు చెందిన ఆర్థిక సేవల సంస్థ టాటా కన్సల్టెంట్ ఐపీఓ ద్వారా $2 బిలియన్ల దాదాపు 17,400 కోట్లు సమీకరించేందుకు అనుమతులు కోరుతూ ప్రాథమిక పర్యటన సెబీకి త్వరలో అందించనుంది అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా గ్రాన్యువల్ ఇండియాకు ఎస్ఎఫ్డిఏ హెచ్చరిక లేఖ. భేషైన టమాటాలు, వంకాయలు రుచి పరిమాణంలో మేటి కూరగాయలు అభివృద్ధిలో మార్గం సుగమం. కీలక జన్యువులకు గుర్తించిన శాస్త్రవేత్తలు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా నేటి నుంచి కొనసాగనున్న పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు. చేతి రాతతో బడ్జెట్ రూపొందించిన ఛత్తీస్గఢ్ మంత్రి అని ఇక్కడ చూడొచ్చు. ఛాతీ నొప్పితో ఆసుపత్రిలో చేరిన ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ ఆరోగ్య పరిస్థితిపై ఎయిమ్స్లో ప్రధాని మోదీ ఆరా. కాలిఫోర్నియాలో హిందూ ఆలయాలపై దాడి, సూది గుచ్చుకుంది, ఎయిర్ లైసెన్స్పై దావా. నితీష్తో కలిసేదే లేదు తేజస్వి. రైలు కిందికి జారిపడుతున్న మహిళను కాపాడిన రైల్వే పోలీసులు అని ఇక్కడ చూడొచ్చు. హిట్టు కొట్టాలి నాని, సిద్ధు, కిరణ్, విజయ్, మరి ఇక్కడ కళ్యాణ్ రామ్, మంచు విష్ణు, నితిన్.
హిట్ కొట్టాలి, విజయం కొనసాగాలి. వీళ్ళు వచ్చేనా? చిరు చిరు తత్కారం, శ్రీలీల సంతోషం. చిరంజీవి శ్రీలీల ఓ బేబీ తర్వాత మళ్ళీ సమంత. జాంబీలుగా మారడాన్ని ఎవరు ఆపలేరా? పంజాబీ గాయకుడి జీవిత కథకు హైపా పురస్కారం అని ఇక్కడ చూడొచ్చు. మహిళా దినోత్సవం రోజు తన సినిమా సెట్కి వచ్చిన కథానాయిక శ్రీలీలకి బహుమతిని అందజేసిన తనదైన శైలిలో ఆతిథ్యం ఇచ్చారు అగ్ర కథానాయకుడు చిరంజీవి. ఆ బహుమతిని అందుకున్న శ్రీలీల అంతే సంతోషం సామాజిక మాధ్యమాల ద్వారా ఈ విషయాన్ని పంచుకున్నారు. చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమా చిత్రీకరణ హైదరాబాదులో జరుగుతుంది. అక్కడి సమీపంలో శ్రీలీల నటిస్తున్న సినిమా చిత్రీకరణ కూడా జరుగుతుంది. తన అభిమాన కథానాయకుడైన చిరంజీవి పక్కనే ఉన్నారనే విషయం తెలుసుకున్న శ్రీలీల ఆయన్ను కలిసేందుకు సినిమా సెట్కి వెళ్ళింది. మహిళా దినోత్సవం సెట్కి వచ్చిన శ్రీలీలకి శాలువాతో సత్కరించడంతో పాటు దుర్గాదేవి రూపాన్ని ముద్రించి శంఖాన్ని బహుమతిగా ఇచ్చారు. చిరంజీవి ప్రత్యేకత ఆ బహుమతి అందుకున్న శ్రీలీల ఆనందం వ్యక్తం చేస్తూ సెట్లో రుచి చూసిన ఉప్మాతో దోశల విషయాన్ని ప్రస్తావిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులో పంచుకుంది అని ఇక్కడ చూడవచ్చు. అబ్బా ఏమన్నా ఉన్నాయా అనుల్ల వార్తలు చూసినట్లయితే మస్తున్నది అనుకోర్రియా. ఇక చూడర్రి మనోళ్ళు జీవితాన్ని గెలిపిస్తాయి. పసి మనసును ఆపదొచ్చింది, కన్నీరు వచ్చింది. సొరంగంలో పనిచేస్తున్న కార్మికులు వేలంలోనికి వెళ్ళాలంటే మనుగడ కష్టం. ఒకటే మొక్క 59 చెరుకు గడలు అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా పాల్కాన్ ఇన్వాయిస్ మోసం కేసు సిఐడికి 2023 జూలై 23 నుంచి గోదావరి పుష్కరాలు అని ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో బాసర నుంచి భద్రాచలం వరకు నదీ తీరం 106 పుష్కర ఘాట్లు ఆధునీకరణ 50 కోట్ల బడ్జెట్లో కేటాయించాలని దేవాదాయ శాఖ వినతి అని ఇక్కడ చూడవచ్చు. అబ్బా ఇక 2027లో వస్తున్నాయి పుష్కరాలు. జూన్ 1న టీజీ హెడ్సెట్ ఆ కంపెనీల కోసమే నాడు బారాస వేలానికి దూరం. సింగరేణి కార్మిక సంఘాలు ఆరోపణ. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వినతి పత్రం ఇస్తున్న సింగరేణి కార్మిక సంఘాల నేతలు అని ఇక్కడ చూడవచ్చు. మరి వార్తలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని. లోక్సభ స్థానాల సంఖ్య నిష్పత్తి కాపాడాలి. 6 నెలల్లో స్వదేశీ మైక్రోచిప్ ఫ్రీక్వెన్సీ సింథసైజర్ రూపొందించిన ఉస్మానియా యూనివర్సిటీ. ఛత్తీస్గఢ్లో థర్మల్ అనాలిసిస్ పరీక్ష అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా అబ్బా మనోళ్ళు రోజు రోజు ఇంత పెరుగుతూనే ఉన్నారు నాలెడ్జ్ పరంగా.